ఆల్డస్ హక్స్లీ రచనలలో point, counter point, time must have a stop అనేవి time must have a stop అనేవి బాగా లోతుపాతులున్న నవలలు అంటాడు సంజీవదేవ్. ఫిబ్రవరి మధ్యలో గుంటూరు కమ్మ హాస్టల్ వార్షికోత్సవంలో నాట్యాచార్య బాలబంధు బివి నరసింహారావు నేను ప్రసంగం చేయటానికి గుంటూరు వెళ్ళాం. ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్ యలవర్తి రోసయ్య గారి ఆ పగలంతా చాలాసేపు గడపడం జరిగింది. చాలామంది విద్యార్థులతో పరిచయం జరిగింది. వారిలో ఒక చిన్న విద్యార్థి ఇంగ్లీష్ తీసుకొని బిఏ చదువుతున్నాడు. లేతవాడు, దుర్బల శరీరం, కానీ తెలివైనవాడు. అతడు ఎక్కువగా మాకు పరిచయం అయ్యాడు. రోసయ్య గారు కాలేజీలో బోధించేది ఇంగ్లీష్ అయినా ఆయనకు తెలుగులో అభిరుచి ఎక్కువ. సాంఘిక విషయాల్లో ఆయనకు నవీనమైన సంస్కార భావాలు, కానీ భాషా విషయంలో మాత్రం ఆయన సనాతనుడు. సాయంకాలం సభ ప్రారంభమై గుంటూరులోని ప్రతిభాన్వితుడైన సర్జన్ డాక్టర్ సదాశివరావు సభకు అధ్యక్షత వహించారు. అన్నిటికీ ఎన్నో సంవత్సరాల క్రితం డాక్టర్ సదాశివరావు గారితో పరిచయమై అప్పటి నుంచి వారు మళ్ళీ కలవల, తిరిగి నేడు కలవడు. చాలా చురుకైన మేధ డాక్టర్ గారు. శస్త్రచికిత్సలో నైపుణ్యం మాత్రమే కాక లౌకిక వ్యవహారాల్లో కూడా నైపుణ్యం. అధ్యక్షుడి తొలిపైకైన తర్వాత నా ఉపన్యాసాన్ని ఇంగ్లీష్లో మొదలుపెట్టా. సభలో ఎవరు తెలుగు తెలుగు అని అరవల కల్చర్ అండ్ లైఫ్ అనే విషయాన్ని గురించి మాట్లాడా. నా ప్రసంగం సాగించే ముందు డాక్టర్ సభాధ్యక్షులైతే వక్తలు రోగులవుతారు అన్న. జీవితంలో సంస్కృతి లేనందువల్ల సంభవించే లోపాలు, సంస్కృతి ఉన్నందువల్ల కలిగే సుగుణాలు, సంస్కృతి అంటే ఏమిటి, జీవితం అంటే ఏమిటి, సంస్కృతికి సభ్యతకు ఉన్న భేదం మొదలైన విషయాల గురించి ప్రసంగించాను. బివి బాల సాహిత్యాన్ని గురించి మాట్లాడా. ఆ సమయంలో డాక్టర్ సదాశివరావు గారి భార్య డాక్టర్ జయప్రదాంబతో చాలా పరిచయం జరిగింది. ఆమె మేనకోడలు ఆశాదేవి ప్రథమంగా పరిచయం జరిగింది. ఆమె చిన్నతనంలోనే రక్తపోటుతో బాధపడుతుంది. ఇంగ్లీషు ఎంఏ చదువుతోంది. సాహిత్య విషయంలో ఆమెకు అమితంగా అభిరుచి. డాక్టర్ గారి పెద్దమ్మాయి రమాబాయితో కూడా అప్పుడే పరిచయం. ఆమె వయసులో చాలా చిన్నదైన తెలివిలో గొప్పది. అస్వస్థ. నాకు పగలు నుంచే శరీరం కొంచెం బడలికగా ఉంటూ వచ్చి మా ఉపన్యాసాలు పూర్తయి సభ ముగిసేసరికి రాత్రి. మేమంతా వేదిక దిగి వేదిక ఎదురుగా కూర్చున్నాం. బాలికలు నృత్య ప్రదర్శన మొదలుపెట్టారు. కొంతసేపటికి నాకు వెన్నులో చలి ఆవలింతలు, వళ్ళు వేరుపులు మొదలై చలి బాగా ఎక్కువై ఓర్చుకోలేని చలి ప్రారంభం. మెల్లగా లేచి మా బావమరిది భూపాల్ కూర్చున్న చోటకు ఆయనతో విషయం చెప్పి కారులో ఇంటికి బయలుదేరి. హాస్టల్ నుంచి వారింటికి వచ్చే లోపలే చలి ఎక్కువ. పక్క మీద పడుకున్న తర్వాత ఎన్ని రగ్గులు కప్పిన చలి ఆగ. చెల్లెలు భారతీదేవి, ఆమె అత్తగారు కొంచెం భయపడి భూపాల్ కారులో వెళ్ళి డాక్టర్ సదాశివరావు గారిని తీసుకు ఆయన పరీక్ష చేసి ఏదో మందిచ్చారు. దాంతో కొంత చలి తగ్గింది, కానీ జ్వరం ఎక్కువ. డాక్టర్లు సభాధ్యక్షులైతే వ్యక్తులు రోగులవుతారన్న మాటను ఆచరణలో పెట్టారని డాక్టర్ గారు నవ్వారు. ఆ జ్వరం బాధలోనే నాకు కూడా నవ్వొచ్చి. రెండవ రోజు నుంచి కడుపులో వికారం ప్రారంభమే. ఆ రోజు కూడా డాక్టర్ దంపతులు 3 సార్లు వచ్చి పరామర్శించి పరీక్షించి మందులిచ్చి మంచంలో పడుకొని అనుకున్నా, ఈ నగరం ఉపన్యసించడానికి వచ్చి ఈ విధంగా ఇక్కడ బందీ అయిన నేను అని బందీ అయ్యాను. 4 రోజుల్లో బాగా నెమ్మదించింది. ఈ విధంగా జబ్బు చేసిందని తుమ్మపూడికి చెప్పలేదు. ఒకరోజు రాత్రి తుమ్మపూడి నుంచి ఫోన్ వార్త వచ్చి ఆచంట జానకీరామ్ గారు, గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు కలిసి వచ్చారని, నా కోసం నిరీక్షిస్తున్నారని వెంటనే బయలుదేరం. అప్పుడు తుమ్మపూడికి తెలిసింది నాకు జబ్బు చేయటం, నయం కావడం కూడా అదే. ఇంకా 2 రోజులుండి బాగా కులాసా చెక్కిన తర్వాత వెళ్ళమని అందరూ బలవంతమే. కానీ ఆచంట జానకిరామ్ గొర్రెపాటి వచ్చి ఉన్నారని తెలిసిన తర్వాత తుమ్మపూడి వెళ్ళాలనే కోరిక ఎక్కువ. అంతటితో మరుసటి ఉదయాన్నే బయలుదేరి నేను భూపాల్ తుమ్మపూడి వస్తున్నాం. సగం దూరం వచ్చేసరికి సులోచన గుంటూరు వస్తూ ఎదుటిపడి అందరం కలిసి తుమ్మపూడి వచ్చేసి మేము ఆ విషయం వస్తామని రాత్రి ఫోన్లో తుమ్మపూడికి తెలియజేయనందువ సులోచన గుంటూరు వచ్చి నన్ను తీసుకొని గుంటూరు బయలుదేరి మాకు దారిలో ఎదురయ్యింది. రేపు ఆంధ్ర చిత్రకారుల తీరు తెన్నులు.